హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. Friends, ఈరోజు వీడియోలో కూడా ఒక 3 to 4 companies అయితే జాబ్స్ గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. దీంతోపాటు మీకు సెక్యూరిటీ గార్డ్స్ ఎస్ఓ కావచ్చు, అలాగే గార్డ్స్ కావచ్చు, దీని గురించి కూడా మీకు చెప్పి ఉన్నాను. దానికి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే శాలరీ, ఎన్ని అవర్స్ డ్యూటీ, ఇలాంటి అన్ని విషయాలు అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. కొన్ని కంపెనీల్లో ఇంటర్వ్యూస్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో డేట్ దాటుతుంది కదా అనేసి మీరు టెన్షన్ పడక్కర్లేదు. సో ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ రోజు నుంచి మనకు ఈ వీక్ అంతా జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఫోన్ నెంబర్స్కి ఫోన్ చేసి వెళ్ళగలరు. సో ఎవరైతే దూరం నుంచి వస్తారో వాళ్ళు తప్పనిసరిగా ఈ నెంబర్కి కాల్ చేసి మరీ వెళ్ళొచ్చు అనమాట. కొన్ని జాబ్స్ చేసి అంటే సో చెన్నైలో ఉన్నాయి, ఓకేనా. మన ఆంధ్ర కాకుండా తమిళనాడులో సరే అనమాట, శ్రీపెరంబుదూరు ఆ ఏరియాలో అయితే ఉన్నాయన్నమాట. సో కొన్ని కంపెనీలు తమిళ్ కూడా వచ్చి ఉండాలనేసి అంటున్నారు. సో మన ఆంధ్ర వాళ్ళకి మ్యాక్సిమం తమిళ అయితే తెలియకపోవచ్చు అనమాట. ఇంగ్లీష్ ఓకే, లిటిల్ బిట్ మనం మేనేజ్ చేయొచ్చు. సో ఇవన్నీ చూసుకుని అయితే మీరు వెళ్ళండి, ఓకేనా. సో వీడియోస్ వస్తున్నాయి కదా, సో కాబట్టి మనం చూసి వెంటనే వెళ్ళిపోదామని అయితే ట్రై చేయకండి ఎవరన్నా దూరం వచ్చేవాళ్ళు, ఓకేనా. తప్పనిసరిగా డైలీ వీడియోస్ని వాచ్ చేయండి, ఫోన్ నెంబర్స్కి ఫోన్ చేయండి. మీ క్వాలిఫికేషన్కి అలాగే మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉండే పని అయితే దానికి దీనికి సింక్ అవుతుందా లేదా, సో మనకు శాలరీ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, అన్నీ సరిపోతుందా లేదా అనేసి చూసుకో మాత్రమే వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా. సో దూరం నుంచి వచ్చేసి దూరంగా వెళ్ళిపోయేసి ఇబ్బంది అయితే పడకండి, ఓకేనా. ఇది నా చిన్న రిక్వెస్ట్ అనమాట, అలాగే సలహా కూడా అనుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోకైతే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట, ఓకేనా. సో కొంతమంది కామెంట్ చేస్తున్నారు, సో కొన్ని అర్థం కాకుండా అడుగుతున్నారు అనమాట. సో నేను చెప్పింది ఒకటైతే మీరు ఇంకోలాగా అడుగుతున్నారు. సో దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీ డౌట్ని అయితే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను అనమాట. అలాగే ఇన్స్టా ఐడి కూడా ఇచ్చిన తెలుసు కదా మీకు అందరికీ, balasmart143, అక్కడ కూడా మీరు కామెంట్ చేయొచ్చు, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ చూద్దాం. Saptagiri Enterprises, we are hiring, wanted electronics economy charger manufacturing. Salary details: 12 hours duty, AC company sitting work, PF and ESI available, salary 30,000. దీంతోపాటు మీకు accommodation, hostel, food, transport free అని చెప్తున్నారు. Hostel stay and room stay. Qualification 8th, 10th, inter, degree pass or fail ఎవరైనా పర్వాలేదు. Age limit 18 to 38 years వరకు అయితే ఉంటుంది. అలాగే కంపెనీ అడ్రస్ చూద్దాం. శ్రీపెరంబుదూర్ హై స్కూల్ దగ్గర అయితే ఉంటుంది. చూడొచ్చు బస్ రూటు పాడపై, అలాగే Kanchipuram, Walajabad, Arakkonam. Note: boys and girls Tamil, Hindi, Telugu తెలిసి ఉండాల్సి ఉంటుంది. ఇది మాత్రం కొంచెం గుర్తుపెట్టుకోండి.
మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలంటే ఈ కింద నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు. 8639534650కి అయితే ఫోన్ చేసి క్లియర్గా విషయాలు మొత్తం కనుక్కుని అయితే వెళ్ళవలసిందిగా చెప్తున్నాను. ఎందుకంటే కాంచీపురం అనేది ఆంధ్ర కాదు, తమిళనాడు. సో చాలామందికి తమిళ్ వచ్చి ఉండదు, అందుకని కనుక్కుని వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆ ఫోన్ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేసి వెళ్ళవచ్చు. ఇంకా మనం నెక్స్ట్ వన్ చూద్దాం. G4S wanted security, company TCL, location Mambattu, near by Sullurpeta, security SO. వీళ్ళకి వచ్చి శాలరీ 23,500. లేడీ గార్డ్స్కి వచ్చి 15.5 చెప్తున్నారు. అలాగే గార్డ్స్కి వచ్చి 15.5 చెప్తున్నారు. అంటే లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఓకేనా? డ్యూటీ వచ్చి 8 అవర్స్ అండ్ 20 రోజులు చేయాల్సి ఉంటుంది. 4 సండేస్ మీకు ఆఫ్ ఉంటుంది. షిఫ్ట్ వచ్చి ఏ, జనరల్, బీసీ ఉంటుంది. PF, ESI, insurance, food available ఉంటుంది. Documents required: Aadhaar card, PAN card, bank account, 10th, inter certificates, అలాగే ఫొటోస్ రెండు కావాలి. అలాగే ఎన్ఓసి కావాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది స్టేషన్లో ఇస్తారు, అంటే పోలీస్ స్టేషన్లో. 9676168282కి అయితే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు మిగిలిన వివరాలని. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Indus Coffee Private Limited, Mambattu unit openings, 5th May 2025. First one, executive purchase male, number of openings ఒకటి ఉంది. క్వాలిఫికేషన్ వచ్చి BTech in any stream. Next experience 2 to 3 years working experience in manufacturing industry with SAP desirable. Salary as per company norms కింద చెప్తున్నారు. Eligible candidates may send your resume to training@induscoffee.in. Please mention the job title on the mail subject. Kindly share this information to your relatives and friends. Thanks in advance. Urgent requirement, location Capricorn Food Products India Limited, Andhra Pradesh, Satyavedu దగ్గర వస్తుంది ఇది. ఇంటర్వ్యూ డేట్ వచ్చి 6/5/2025, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. టుమారో మార్నింగ్, అంటే ఈరోజు. Position forklift operator, qualification 10th, 12th, ITI, degree చేసి ఉండాలి. దీనికి నెట్ శాలరీ వచ్చి 23,000 చెప్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చి 18 to 13 years దాకా ఉండొచ్చు. If any queries, please contact C Makesh, 9940173803కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇది కానీ ఇంతకు ముందు కంపెనీ కానీ, సో డేట్స్ అంటే ఈ రోజు స్టార్ట్ అవుతున్నాయి కదా, మీరు టెన్షన్ పడక్కర్లేదు. ఈ రోజు నుంచి డైలీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మరీ వెళ్ళగలరు మనవి. సో ఇంకింతే ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. సో రేపు ఈ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.
Audio Jungle.